Hi foodies, welcome to my channel Telangana Ruchulu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు నేను మీ ముందుకి గోధుమ రవ్వ ఉప్మా అయితే తీసుకొచ్చాను. దీన్ని నాటు రవ్వ అని కూడా అంటారు. పర్ఫెక్ట్ కొలతలతో కానీ చేయాలి, చాలా చాలా రుచిగా ఉంటుంది. సో నా స్టైల్లో నేను ఎలా చేశానో మీరు చూసేద్దాం, వచ్చేయండి. సో కడాయిలో నేనైతే ఒక గ్లాస్ నాటు రవ్వ అయితే తీసుకున్నాను. దీన్నే గోధుమ రవ్వ అని కూడా అంటారు. మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించండి. కొంచెం కలర్ చేంజ్ అయిపోతే చాలా మంచిది. సో హైలో మాత్రం పెట్టకండి, మాడిపోతుంది. ఎర్రగా దోరగా వేయించుకోండి. సో ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మళ్ళీ ఇదే కడాయిలో మనము ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యే తర్వాత మనము పోపు గింజలు, పల్లీలు, మీరు వేసుకోవాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. సో నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేనైతే వేసుకోవడం లేదు. సో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కొంచెం వేసి దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి దోరగా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఇందులోనే మనం క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చు ఉంటే, ఇది మాత్రం ఆప్షనల్. సో నేనైతే టమాటా అయితే వేసాను. సో టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత నేనైతే 1 గ్లాస్ రవ్వకి 2 గ్లాస్ వాటర్ అయితే పోసాను. సో మీరు కూడా కొలత చూసుకొని పోసుకోండి. సో ఇందులో సాల్ట్ అయితే వేసాను. నీళ్ళు మాత్రం మరుగుతూ ఉండాలి. ఇలా మరిగేటప్పుడే మనమైతే వేయించుకున్న గోధుమ రవ్వ ఉప్మా అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇదంతా దగ్గరకు అయ్యే వరకు ఉంచేసి మనమైతే లాస్ట్కి ఎంజాయ్ చేయొచ్చు. సో నేను చేసిన నాటు రవ్వ గోధుమ రవ్వ ఉప్మా ఎలా ఉందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే మాత్రం ఉప్మా రవ్వ ఆహా ఓహో అనుకుంటా తినేయచ్చు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.